ఏరియాలో విశాఖపట్నం ఇండస్ట్రియల్ జోన్స్ లో ఈరోజు కార్మికులు ఆందోళన చేస్తే వాళ్ళని అణిచివేయడానికి పోలీసులకి ప్రత్యేకమైన ట్రైనింగ్ శిక్షణలు ఏర్పాటు చేస్తున్నారు. నువ్వు ప్రజలకి రక్షణ కల్పించేందుకుందా ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకి రక్షణ కల్పించడానికి ఉందా? చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఈరోజు గతంలో చూసాం, విశాఖపట్నంలో రసాయన పరిశ్రమల్లో యాక్సిడెంట్లు జరిగి అనేక మంది చనిపోయారు. వెస్ట్ గోదావరిలో చూసాం, ఈస్ట్ గోదావరిలో చూసాం. ఈరోజు పారిశ్రామిక రక్షణ చట్టం లేదు, ఫ్యాక్టరీస్ యాక్ట్ అమలు జరగట్లా, లేబర్ యాక్ట్ అమలు జరగట్లా, కార్మికులకు సంక్షేమం లేదు. ఫ్యాక్టరీస్ యాక్ట్ అమలు జరపకుండా, కార్మికుల సంక్షేమం పట్టించుకోకుండా, ఫ్యాక్టరీలో కార్మికులకు రక్షణ లేకపోతే ప్రమాదాలు జరిగి వేల మంది, వందల మంది కార్మికులు చనిపోతున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తుంది. పెట్టుబడిదారులకి, పరిశ్రమల అధిపతులకి కొమ్ము కాసేందుకు కార్మికులు ఎదురు తిరిగితే అణిచివేయడం కోసం కొత్త పోలీస్ చట్టాలను రూపొందిస్తుంది. ఇది ప్రజా కంటక విధానం, ఇది ప్రజా సంక్షేమ విధానం కాదు. కాబట్టి ఈరోజు ఈ ధర్నా సందర్భంగా ధరలు తగ్గించేందుకు చర్యలు తీసుకోవాలి. నిత్యావసర వస్తువులన్నీ 14 రకాల నిత్యావసర వస్తువుల్ని చౌక ధరలకి ప్రజలకు అందించాలి. We are demanding. అలాగే కౌలు రైతులకి రుణ సదుపాయం కల్పించాలి. కౌలు చట్టంలో మార్పులు తీసుకొస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, ఏమీ చేయలే ఇంతవరకు. మరి ఎందుకని తాత్సర్యం, ఎందుకని లక్ష్యం? అలాగే స్థానిక సమస్యల మీద ఈరోజు సిపిఎం పార్టీలో ఆధ్వర్యంలో సమస్యల మీద పోరాడుతున్నాం. నూజివీడు మున్సిపాలిటీ ఏర్పడి 40 సంవత్సరాలు అవుతుంది. రేపు 2025కి నూజివీడు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో శానిటేషన్ వ్యవస్థ ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా రాష్ట్రంలో 100 మున్సిపాలిటీలు ఎక్కడికా లేదు. డ్రైనేజీ వ్యవస్థ లేదు, కచ్చా డ్రైన్స్ బాగు చేసే పరిస్థితి లేదు. మురుగు కాలువల్లో గేదెలు పడుకుని, పందులు కలుపుకుని ఈరోజు దోమలు బెడద విపరీతంగా పెరిగిపోయి ప్రజలకు చికెన్ గునియా లాంటి వ్యాధులతో చాలా సఫర్ అవుతున్నారు. హాస్పిటల్స్ అన్ని కిటకిటలాడుతున్నాయి. మున్సిపల్ కమిషనర్ గారికి అనేక పర్యాయాలు ఫోటోలు తీసి మరిట్లా అనేక పర్యాయాలు వినతి పత్రాలు ఇచ్చాం. ఏమి స్పందన లేదు, చీమ కుట్టినట్లేదు. అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మున్సిపాలిటీకి ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఏమాత్రం శ్రద్ధ కనబడట్లేదు. మేము ఈ ధర్నా సందర్భంగా మున్సిపల్ పాలక వర్గాన్ని, మున్సిపల్ కమిషనర్ గారిని తక్షణమే శానిటేషన్ మీద శ్రద్ధ పెట్టి మురుగు కాలువలు బాగు చేసి మురుగునీరు పారేటట్టు చూడాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలారా, ఈరోజు అనివార్యమైన పరిస్థితులు, ప్రజలు పోరాటం చేయకపోతే ఈ ప్రభుత్వాలు అడుగు ముందుకేసే పరిస్థితి లేదు. ఏ సమస్య పరిష్కారం అవ్వాలన్నా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈరోజు సిపిఎం పార్టీ ఒక చుక్కానిగా ప్రజలను సమీకరించి ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తుంది. అవి నిర్వహించబట్టే ఎంతో కొంత ప్రభుత్వాలు కదులుతున్నాయి. ఈరోజు అందులో భాగంగానే నిద్రపోతున్న ప్రభుత్వాలనే ప్రజల సమస్యలు పట్టించుకోండి అని నిలదీయటం కోసం ఈ పోరు బాట, ప్రజా చైతన్య యాత్ర, ప్రజా పోరు బాటని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని మా ఈ ఉద్యమానికి సహకరించాలని, అలాగే తక్షణమే అది ఎంఆర్ఓ అవ్వచ్చు, మున్సిపల్ కమిషనర్ అవ్వచ్చు, తమ తమ స్థాయిలో ప్రజల సమస్యలను పరిష్కరించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు పూనుకోవాలని ఈరోజు సిపిఎం పార్టీ నూజివీడు పట్టణ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.